బిర్యానీ కోసం ఆనియన్స్, టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చికెన్ కూడా కడిగి పెట్టేశాను. ఇక గిన్నె పెట్టేసి స్టార్ట్ చేసేస్తాను. చూడండి, గిన్నె పెట్టేశాను కదా. సో ఇందులో మసాలా దినుసులు వేస్తున్నాను. చూస్తున్నారా? ఇలాచీ, సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, ఇంకా దాన్ని ఏమంటారు, కరక్కాయ ఏదో అంటారు సంథింగ్, అది కూడా వేసేసాను. ఇందులోకి నేను మిర్చి అయితే కాటు పెట్టి పెట్టాను. సో ఇవి అయితే వేసేస్తున్నా. ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసాను. సో ఇది మనం కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. కొంచెం ఒక్క నిమిషం పాటు అలా వేగించుకున్నాక చికెన్ వేసుకోవాలి. చూసారా, చికెన్ వేసేసాను. సో ఇప్పుడు ఇది మొత్తం కలుపుకోవాలి. అయితే చికెన్లో మనకి లివర్ కూడా వస్తుంది కదా, సో లివర్ బిర్యానీలో వేస్తే బాగోదు. అందుకనేసి నేనైతే కొంచెం చికెన్ తీసాను అనమాట. అండ్ లివర్, స్కిన్, కొన్ని బోన్స్ ఉంటాయి కదా, సో చిన్న చిన్న బోన్స్ అవి అయితే తీసి పక్కకు పెట్టాను. ఎందుకంటే అది కొంచెం గ్రేవీలా కొద్దిగా కర్రీ చేస్తామనుకో బాగుంటుంది. దీనికి గ్రేవీ కూడా అవసరం లేదు, చాలా ఇలాగే తింటే బాగుంటుంది. ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం చేసుకోవాల్సిందనమాట. నేను లివర్స్ వచ్చాయనేసి అది కొద్దిగా తీసి పక్కకు పెట్టేశాను. సో ఇది ఒక ఐదు నిమిషాల వరకు మనం ఉడకనివ్వాలి. చూద్దాం. చూస్తున్నారా, మంచిగా అయితే ఉడికింది. సో ఇప్పుడు ఇందులో టమాటా వేసేద్దాం. టమాటా వేసాను. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి ఇందులో ఉప్పు కారం వేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. సో టమాటా కుక్కయ్యేలోపు రైస్ కడుగు పెట్టుకుందాం. చూద్దామా ఎంతవరకు ఉడికిందో. ఓకే, సో మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఉప్పు కారం వేసేద్దాం. రుచికి సరిపడా కారం, అంటే బిర్యానీకి కర్రీకి సరిపడాలి. సో నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నాను. త్రీ స్పూన్స్కి టూ స్పూన్స్ అయితే వేస్తున్నా. చూస్తున్నారా? ఎప్పుడు ఒకేలా రొటీన్గా దమ్ బిర్యానీ చేసుకోకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
చూస్తున్నారా, మంచిగా ఉడికిందనమాట. సో ఇప్పుడు మనము చికెన్ కొంచెం ఉడకడానికి అలాగే రైస్ కూడా ఇందులోనే వేసాం కదా, సో రైస్కి సరిపడా వాటర్ అయితే వేయాలి. నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో టూ గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే పోసాను, సరిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు వదిలేయాలి. ఇక్కడ చూస్తున్నారా, ఇది బాస్మతి రైస్ అయితే కాదండి, మనం డైలీ రైస్ ఏదైతే పెట్టుకుంటామో అవే రైస్ అనమాట. చూస్తున్నారా, కడిగి అయితే పెట్టేసుకున్నాను. అది కొంచెం వేడయ్యాక అందులో వేసేసేయాలి. సో మనకైతే ఉడుకుతుంది కదా, ఇందులో మనం ఇప్పుడు రైస్ వేసేసేయాలి. చూస్తున్నారా, ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడు మొత్తం మంచిగా కలపాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా. చూస్తున్నారా, మంచిగా ఉడుకుతుంది. సో ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడకనిచ్చి చూపిస్తాను. చూద్దామా ఎంతవరకు వచ్చిందో. వావ్, సూపర్, మంచిగా ఉడికింది కదండి. చూస్తున్నారా, ఇంకొక రెండు నిమిషాలు అయితే చికెన్ బిరియాని రెడీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది తెలుసా. సో ఇదన్నమాట బిర్యానీ. ఎలా ఉంది టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇక ఈరోజు మా అబ్బాయికి పండగే అనమాట. తనకి చాలా ఇష్టం ఇలా బిర్యానీ చేయడం, ఇలా బిర్యానీ తినడం అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన మనసుతో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye. Thank you for watching.